నాకు అస్సలు ఉండబుద్ధి కావట్లే. నేను ఏం చేసుకుంటున్నా నాకే అర్థం కావట్లే. ఇంట్లో ఏమో అమ్మ తీసేసింది ఇంట్లో నుంచి. నాకు పిచ్చి లేస్తుంది, నాకు మెంటల్ అవుతుంది. నేను ఏడ పోయి చచ్చిపోవాలి కూడా అర్థమవుతలే.
పిచ్చా నీకు? ఏమైంది అసలు నీకు? అయ్యో
మెంటలా?
పిల్ల
పడేడా.
ఉంచు ఉంచు పిల్ల.
మీ ఇంట్లో మాట్లాడదాం, మీ ఇంటికి వచ్చి మాట్లాడదాం.
అసలు ఏమైంది చెప్పు.
చచ్చిపోయేంత ఏమైంది?
ఏమా ఇగో వదినా, నాకు అయితలేదు, ఎట్లా చెప్పాలి కూడా అర్థం కావట్లే.
చచ్చిపోయేంత అసలు ఎందుకు రీజన్?
వీడియో చేస్తూ ఇప్పుడు ఆడపిల్లలకు పుట్టడం తప్పు అయిపోయింది అసలు జనాలకి.
ఎందుకీ శోకము, అసలెందుకీ శాపము?
ఇగో నేను ఆడపిల్లనే, నాకు మొగోళ్ళలాగానే బతకడం ఇష్టం.
నడు ఇక్కడ రా, లోపల మాట్లాడదాం. ఇక్కడ రా, ఇక్కడ రా మంచిగా అన్న, ఇక్కడ రా, లోపల రా.
నేను రానన్నా, నేను రాను.
నాడు Priyanka గలీజ్గా
ఏమున్నా ఏడన్నా నేను రాను, నేను రా.
తీసుకో. అరే ఉర్రకు, అరే ఆమె,
ఏ వద్దు, నేను రాను
అట్లా చేస్తున్నానా?
అరే ఇక్కడ రా.
అన్నా, నేను రాను. ఈడన్నా మాట్లాడాను, నేనైతే రాను.
ఏయ్ నడు
చావు
వాటర్
దా, నువ్వు లోపల రా,
కావాలన్నా,
స్పందన.
లోపల రా.
చావు కావాలి.
వాటర్
ఈరోజు వీడియో వచ్చేసిందంటే మొత్తం మన టీం అందరికీ పరిచయం చేస్తున్నాం. ఇమ్రాన్ కూడా పరేషాన్ అయిపోతారు అన్నమాట ఈ వీడియోలో. ఎందుకంటే Priyanka ఈరోజు విషయం దాకా చచ్చిపోతుంది. ఇదే వీడియో మనం బయట చేసాం అనుకో తెలిసిపోద్ది, కనిపెట్టేస్తాడు. అందుకని ఏం చేస్తున్నాం అంటే ఈరోజు ఇంటి ముందే చచ్చిపోద్ది, తాగి చచ్చిపోద్ది.
ఇంటి దగ్గర చేస్తున్నాం.
నువ్వు వాళ్ళు లోపలికి తీసుకెళ్ళాలనుకున్నా సరే నువ్వు బయటే ఉండు, లోపలికి వెళ్ళక అసలు. సరే, ఎక్కువ ఉడుతూ ఉండు, గట్టిగా మాట్లాడుతుండు, గలీలో అందరూ బయటకు వచ్చేవాళ్ళు, అట్లా ఉండాలి సరేనా. మొత్తం అందరికీ ఇప్పుడు ఈ లోపల స్పందన ఉంది, హారిక ఉంది, అందరికీ పరిచయం చేశాను నేను అందరికీ, సరేనా. ఇప్పుడైతే మనం లోపల పోవచ్చు. నువ్వైతే దేనికి పోతుంది, దేనికి చచ్చిపోవాలనుకుంటున్నావు, దేనికి చచ్చిపోతున్నావు అంటున్నావు?
ఇంట్లో టార్చర్ వల్ల.
ఈమైతే ఎలా చేస్తావు లోపలికి వెళ్ళి చూడొచ్చు. మన అందరికీ కెమెరా అయితే సెట్ చేసిపోయి, సరేనా. పోదాం మరి.
పోదామన్నా.
కెమెరా అయితే అక్కడ పెట్టాను, మీకు కెమెరా కనిపిస్తుందా? మీకే కనిపించట్లేదు, ఇంకా మనకు కూడా కనిపించట్లేదు. ఇగో కెమెరా అయితే ఇక్కడ నుంచి ఉంది. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేయొచ్చు. ఓకే, అయితే లోపలికి వెళ్దాం. నేను చెప్పింది అంతా గుర్తుంది కదా.
స్పందన, హారిక, నాకు ఈ లైఫ్ వద్దు, నాకు అస్సలు ఉండబుద్ధి కావట్లే. నేను ఏం చేసుకుంటున్నా నాకే అర్థం కావట్లే. ఇంట్లో ఏమో అమ్మ తీసేసింది ఇంట్లో నుంచి. నాకు పిచ్చి లేస్తుంది, నాకు మెంటల్ అవుతుంది. నేను ఏడ పోయి చచ్చిపోవాలి కూడా అర్థమవుతలే.
ఒక ఆడపిల్లలా పుట్టడం తప్పైపోయింది ఆ జనాలకి, నాకు అర్థం కాదు.
అట్లెందుకు అనుకుంటున్నావు? ఏమైందని ఇప్పుడు నీకు?
ఏమైంది మీ వీడియోస్ కోసం నాకు ఎట్లా టార్చర్ పెడుతుర్రు తెలుసా? ఇంట్లో నుంచి ఎల్లగొట్టిర్రు.
అంటే మీ ఇంట్లో తెలియదా నువ్వు వీడియోస్ చేస్తున్నావు అని?
నాకు తెలిసినా కానీ నాకు వద్దు, ఈ లైఫే వద్దు.
అరే ఆమె చేతిలో చూసిన డబ్బా తాగేస్తుంది.
పిచ్చా నీకు? పిచ్చా నీకు? ఏమైంది అసలు నీకు? అయ్యో
మెంటలా?
ఇటు ఇచ్చే, నేను చచ్చిపోతా.
పిచ్చి లేచిందా నీకు? ఏం మెంటల్ కింద నాటకాలు చేస్తున్నావా?
నాటకాలు కాదు, నాకు అయితలే హారిక, ప్లీజ్ విలువకండి.
ఏ నువ్వే
కానీ
అన్నని వీళ్ళు ఫోన్ చేయి.
ఏ ముట్టకు, అరే ఈమెను పట్టుకో, నేను చెంప మీద కొడితే చెప్తున్నా, ఇట్లా పిచ్చి లెక్కలు చేయొద్దు నువ్వు.
ఏ
నాకు వద్దు, ఈ లైఫ్ వద్దు.
పడై
అన్నా
అరే నాకు లైఫ్ వద్దు స్పందన,
ఎందుకు ఏడుస్తు?
అక్క
నాకు ఈ లైఫ్ వద్దు, నేను చచ్చిపోతా. కావాలి చెప్పు, ఇంట్లో నుంచి ఎల్లగొట్టిర్రు స్పందన. ఏడా?
ఎలా కొడితే ఇంట్లో మాట్లాడుకో, నువ్వు చచ్చిపోతా అంటే ఏంది?
అరే
చచ్చిపోతా అంటే చచ్చిపోతుంది, ఎందుకు చస్తావు నాకు అర్థం కాదు. ఇంట్లో మాట్లాడుకో ఏమని ఉంటే, అన్నిటికీ చచ్చిపోతా అంటే కుదరదు.
జరుగు స్పందన,
వద్దు Priyanka,
ఇగో మాట విను స్పందన, నాకు అయితలే, నాకు లైఫ్ వద్దు స్పందన.
ఇగో కూర్చొని ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు, నీ ప్రాబ్లం ఏం చెప్పు, ఏమైంది చెప్పు,
పిలుకో ఎత్తుతాం.
ఏం ప్రాబ్లం
ఇది
అరే ఎందుకు
చెప్పు.
వదిలే చెప్పు, ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
ఏడుస్తున్నావు అంతగానము?
వద్దు వదిలే,
ఎవరు అడిగే నిన్ను ప్రాణం ఎందుకి?
నాకు ఈ అస్సలు నాకు అయితలే వద్దు.
ఒక్క నిమిషం, మరి అందరు ఇది వద్దులు Priyanka,
అందరు చూస్తురు గల్లీలో.
హారిక నువ్వు నా లైఫ్, నువ్వు నా ప్లేస్లో ఉండు హారిక, నా బాధ ఎట్లుంటుందో అర్థం
గలీజ్గా అందరూ అన్ని ఫేస్ చేసే వస్తారు
కరెక్టే,
నా వల్ల కాదు, వదిలే.
Priyanka, అన్నిటికీ చచ్చిపోతా అంటే ఎట్లా?
ఇంకా వేరే ఆప్షన్ నువ్వే చెప్పు కదా స్పందన.
ఇగో మాట్లాడదాం ఒకసారి, వద్లు.
మాట్లాడతాం, మేము వచ్చి మాట్లాడతాం.
మాట్లాడదాం అనేసి కాదు.
ఇగో వదిన వచ్చి మాట్లాడుతుంది, మీ ఇంటికి వచ్చి మాట్లాడుతుంది, వద్లు ఒకసారి, వద్లు ఇది వద్లు ఫస్ట్ Priyanka, వద్లు.
అక్క
ఏం ఆగేది?
అన్నకు చెప్తాం, అన్నకు చెప్తాము.
అన్నతో మాట్లాడదాం ఆగు, అది ఆగు, అంత ఎందుకు గలీజ్ వాసన వస్తుంది ఇది.
ఇగో పాయిజన్ తాగుతుందంట పిల్ల.
పడేడా
ఉంచు ఉంచు పిల్ల.
ఏ అంత జరుగునా?
ఏ జరుగు.
బయట ఇంట్లో నుంచి ఎల్లగొట్టిర్రు, కొట్టిర్రు, వీడియో చేస్తున్నానని.
ఏమన్నారు ఇంట్లో? ఎందుకు
ఇప్పుడు ఆడపిల్ల వీడియో చేయడం తప్ప వదినా?
అంటే మీ ఇంట్లో వాళ్ళకి తెలియదా నువ్వు వీడియోస్కి వస్తున్నావు అని?
ముందు బాగానే సపోర్ట్ చేస్తుండే, సడన్ గా ఏమైందో ఎవ్వరు ఏం చెప్పిర్రో కూడా అర్థం కావట్లే. ఇంకా నేను అస్సలు ఉండబుద్ధి కావట్లే. ఇగో జరుగు,
మరి ఇడికెందుకు వచ్చి ఇట్లా చేస్తున్నావు? అన్నతో మాట్లాడాలి కదా.
ఏం మాట్లాడాలి, ఎవ్వరు అర్థం చేసుకుంటారు వదిన చెప్పు.
ఇట్లా ఇంటి ఎదురుగా వచ్చి ఇట్లా వేసేసి చచ్చిపోతా అంటే మంచిగా ఉందా?
నేనైతే చచ్చిపోతా వదిన,
చూసే వాళ్ళకి కూడా ఎట్లా అనిపిస్తుంది చెప్పు. ఫోన్ చేయి.
నాకు ఇప్పుడు సావు కావాలి, నేను అసలు ఉండలేను.
ఇగో ఏది నా అన్నతో
ఏ మెంటల్ మాటలు మాట్లాడుతుంది ఇంటికాడికి వచ్చి సావు కావాలని.
కొట్టి నన్ను కొట్టి
ఏ ఏంటి నిజంగానే కొడతా మరి, సావు మాట్లాడితే ఏ పిచ్చిలేసింది.
కొట్టి
ఎందుకు చేస్తావు Priyanka అంత పిరికిదాన్న సావనికి?
కాదు, నా అంతగానం ఎవరేమన్నారు చచ్చిపోయేంత?
పిరికిదాన్ని, ఇంకా నాకు అయితలే. నేను కూడా ఏం పని
ఫైట్ చేయాలి దేనికైనా, మాట్లాడుకోవాలి.
ఏ జరుగు స్పందన, నాకు అయితలే, జరుగు.
ఏ అరే మీకు ఏంటది నాకు అర్థమైతలేదు.
అరే అర్థం చేసుకో స్పందన, నేను భరించలేను.
ఇగో మీ ఇంట్లో మాట్లాడదాం, మీ ఇంటికి వచ్చి మాట్లాడదాం.
అసలు ఏమైంది చెప్పు.
చచ్చిపోయేంత ఏమైంది?
ఏమా ఇగో వదినా నాకు అయితలే, ఎట్లా చెప్పాలి కూడా అర్థం కావట్లే.
చచ్చిపోయేంత అసలు ఎందుకు రీజన్?
వీడియో చేస్తూ ఇప్పుడు ఆడపిల్లలకు పుట్టడం తప్పు అయిపోయింది అసలు జనాలకి.
ఎందుకీ శోకము, అసలెందుకీ శాపము?
ఇప్పుడు అరే
అట్లంటే మేము కూడా చేస్తాం కదా.
ఏం చేస్తలే
నాకు ఆడపిల్లలాగా ఉండడం ఇష్టం లేదు హారిక. నేను ఒక ఆడపిల్లలాగా చిన్నప్పటి నుంచి అసలు లేను. ఇగో నేను ఆడపిల్లనే, నాకు మొగోళ్ళలాగానే బతకడం ఇష్టం.
ఇంట్లో వాళ్ళంటే ఈడికి వచ్చి చచ్చిపోతాను ఎందుకంటున్నావు?
నేను ఇంకా ఏడో ఆప్షన్ లేదు వదిన నా దగ్గర.
ఇప్పుడు ఈడికి వచ్చి చచ్చిపోతే ఇప్పుడు అన్న పేరు రాదా?
నాకు అవ్వదు వదిన, నాకు ఎవరికి ఏం చెప్పుకోవాలి కూడా అయితలే, నేను చచ్చిపోతా డైరెక్ట్.
ఏగో Priyanka ఒకటి చెప్తున్నా విను, ఏదున్నా అన్నతో మాట్లాడు నువ్వు, అర్థమైందా? డైరెక్ట్ ఇంటి ఎదురుగా వచ్చి చచ్చిపోతా నేను చేస్తా అంటే ఇది మంచిది కాదు, అర్థమైందా? చూసేటోళ్ళకైనా మంచిది కాదు, మళ్ళీ అన్నకు గలీజ్ పేరు వస్తుంది.
వదిన నాకు వేరే ఆప్షన్ లేదు వదిన, వేరే ఆప్షన్ లేదు.
సరే అన్నతో మాట్లాడి ప్రాబ్లం ఏందో అన్ని చెప్పు, అర్థమైందా? మీ ఇంట్లోకి ఇప్పుడు నువ్వు వీడియోస్ ఇష్టం లేదా?
అన్న ఏం చెప్పాలి, పేరెంట్స్ అర్థం చేసుకోవట్లే, ఇష్టం లేదంట.
ఇంట్లోకి ఇష్టం లేదా నువ్వు వీడియోస్లో?
నువ్వు అందరూ అన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు, నీకన్నా వర్స్ట్ సిచ్యువేషన్ ఫేస్ చేసి కూడా బతుకున్నారు.
ఒక మాట చెప్తా స్పందన,
సావరు ఎవరు
అన్నిటికీ రీజన్ సావే కాదు, అర్థమైందా?
ఒక మాట చెప్తా, బయట వాళ్ళు చెప్పినా కూడా అంత బాధ అనిపించదు, మనోలే మా ఫ్యామిలీ మెంబర్ చెప్తే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు.
చచ్చిపో.
లోకం నిన్ను వేధించి బాధిస్తున్న పోనీవే.
సరే అన్నిటికీ సొల్యూషన్ ఏంది?
అనిపిస్తుంది, దానికి చచ్చిపోతే ఏమొస్తుంది?
చచ్చిపోవడమా?
ఇంకా నాకు అదొక్కటే వచ్చు వదిన, నాకు ఇంకా ఏం రాదు, నాకు ఓపిక లేదు.
చెప్పు. అంటే నువ్వు ఫైట్ చేయలేవా?
ఎంతమందితో చేయాలి వదిన చెప్పు, ఎంతమందితో చేయాలి?
ఇంకా నేను ఎవ్వరికి ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వను. నాకు బిల్డింగ్ పైన ఎక్కానా
పిల్ల పిచ్చా నీకు?
ఆగు,
ఇట్లా నువ్వు అన్న వాళ్ళ ఇంటి కాడికి వచ్చి దుంకి తాగడం ఏంటి Priyanka?
నేను చచ్చిపోతా, వదులు.
ఇగో గల్లీలో అందరు చూస్తున్నారు, నేను చెప్పింది చేస్తున్నా, అర్థమైందా?
అందరు చూడని వదిన, నా బాధ అందరికీ తెలియాలి, అందరికీ తెలియాలి.
ఇంటి ఎదురుగా జరుగుతుంది.
నాకు అవన్నీ సంబంధం
సరే మీ ఇంటికి
పెద్ద బాధ
లేదు.
పోందా, మీ ఇంటికి పోయి చెప్దాం నడు మరి.
కాదు అందరికీ తెలియనీకి.
మీ ఇంటికి కాదు, ఫస్ట్ నువ్వు పైకి నడువు, అన్నతో మాట్లాడు.
మా ఇంటికే నేను పోను, నేను పోను. ఈడనే సస్తాగానే నేను ఇంటికే పోను.
తీయ తీయని గతముంది, గతమే ఇక మిగిలింది.
సరే ఎల్లగొట్టిండ్రు కదా, ఆఫీస్ నుండి కొట్టిండ్రు కదా.
చచ్చిపోతా,
ఆగు, కూల్గా ఆలోచించు, కోపంలో ఏం డెసిషన్ తీసుకోవద్దు అట్లా, అర్థమైందా?
నేను ఆగలేను. కోపం వస్తుంది. ఆడపిల్లలకి ఎంత పాయింట్ ఆఫ్ వ్యూ చేసి మాట్లాడతారు నీకు తెలిసిందే.
వస్తుండ అన్న.
అన్న వస్తే చెప్తా.
యో మాట్లాడదాం కానీ నడు, దా దా పైన కూర్చుందాం దా.
ఇగో నడు అక్క, తీసుకోపో అక్క, నువ్వనే నడు ఫస్ట్.
నేను మాట్లాడవు, నాకు అసలు సొల్యూషన్ కనిపిస్తలే వదిన, ఏడ కనిపిస్తలే, ఎవరి దగ్గర పోవాలో కూడా అర్థం కావట్లే వదిన నాకు.
సరే నువ్వు ఫస్ట్ కొంచెం, ఫస్ట్ నువ్వు వచ్చి మాట్లాడు కొంచెం సేపు కూల్గా ఇక్కడ.
ఏం కూల్ కావాలి, నేను చచ్చిపోయినా నా పీడ పోతుంది. కానీ నాకు అసలు మెంటల్ టార్చర్ ముందే చాలు ఉన్నాయంటే ఇది ఒక పెద్ద టార్చర్ అయిపోతుంది. ఇంట్లో పెట్టే టార్చర్ ఎట్లుంటుంది తెలుసా, ఒక జైలు లాగా ఉంటుంది వదిన. ఇంట్లో నుంచి బయట పోవాలంటే పర్మిషన్ తీసుకొని పోవాలి, ఇంట్లో నుంచి వాష్రూమ్ పోవాలంటే పర్మిషన్ తీసుకొని పోవాలి. ఏంది వదిన, ఒక వీడియో కోసమా ఇది?
సరే మనం అన్న వస్తున్నా, అన్నతో మాట్లాడదాము.
ఏం
నువ్వు అన్నిటికీ చచ్చిపోతా చేస్తా అంటే అది
ఎట్లా చెయ్యకు.
హారిక, ఒక్క మాట హారిక, నువ్వు ఆడపిల్లవే కదా,
కరెక్ట్ కాదు, అర్థమైందా?
అవును నేను కూడా అదే అంటున్నా, చచ్చిపోతే ఏం రాదు, నువ్వు ఫైట్ చేద్దామంటున్నా.
ఎట్లుంటది నీకు అర్థమవుతుంది కదా. ఫైట్ ఇంకా అసలు ఫైట్ ఎట్లా చేయాలి,
అన్న మాట్లాడతాడు ఆగు అన్న.
కూల్గా ఆలోచించు, ఇట్లా సీరియస్ డెసిషన్స్ కరెక్ట్ కాదు.
నా వల్ల కావట్లే. నువ్వు నా ప్లేస్ లో ఉండు హారిక, తెలుస్తుంది నాకైతలే.
అందుకే నేను సంలాయిస్తున్నాం కదా. అరే
అరే ఆగు Priyanka, నువ్వు ఆగు, అన్న వచ్చినాక మాట్లాడదాం, నువ్వు ఆగు.
నువ్వు మీరు అర్థం చేసుకోరు, మీతో మాట్లాడినా వేస్ట్.
మేము అర్థం
ఏదో
మేము ఇట్లా ఆపకపోతుండే, ఏమన్నా చేసుకొని
చేసుకోకపోతుంటే నిన్ను అప్పుడే వదిలేస్తుండే.
పోనీ సావాలనుకుంటుండే, అర్థం చేసుకుంటున్నాం కాబట్టి కదా ఆపుతున్నాం వచ్చి.
వదిలేస్తుండే, అర్థమైందే? అర్థం చేసుకుంటున్నాం కాబట్టి ఆపుతున్నాము.
నువ్వు చెప్పు స్పందన, నాకు ఇంకా ఏం చేయాలి స్పందన, నేను వేరే ఆప్షన్ నాకు కనిపిస్తలే.
ఆగు చెప్తాము, నువ్వు అట్లా సీరియస్ కాకు, కూల్గా.
ఏం చేద్దాం తెలుసా, మీ మమ్మీ డాడీతోని వచ్చి మాట్లాడదాం, మాట్లాడిన తర్వాత సంజాయిద్దాం.
ఏం మాట్లాడతారు, ఉల్టా నన్ను ఎలా కొడుతుర్రు.
ఏం ఎలగొట్టారు, ఎలగొడితే సరే ఈడుండు అన్న వాళ్ళ ఆఫీస్లో ఉండు, ఏం కాదు.
వాటర్
ఫస్ట్ వాటర్
నా
వాటర్
అరే తాగు,
చచ్చిపోతా, వదిలేసి స్పందన, నన్ను వదిలేసి స్పందన,
నేను వద్దా, నువ్వు ఆగు, ఏడవకు, ఫస్ట్ కూల్ ఉండు,
నాకు అయితలే ముందే.
ఏం కాదు.
వాటర్.
మా మదర్ క్యారెక్టర్ వేరే వాళ్ళకి ఇచ్చినందుకు ఎంత టార్చర్ పెట్టేసింది తెలుసా వదిన. నీ కాలు పట్టుకుంటా వదిన, ప్లీజ్ వదిన,
అరే
ఏమైతుంది మీకు?
లేవు Priyanka.
నువ్వు మాట్లాడు వదిన ఇంట్లో నాకు అయితేలే.
నేను మాట్లాడతాను, మీ ఇంట్లో ఫోన్ చేసి నేను మాట్లాడతా.
చెయ్యి, నువ్వు ఫోన్ చేయి, మా దాంట్లో ఫోన్.
ఫోన్ చేసి మాట్లాడతా అంటున్నా కదా.
ఫోన్లో మాట్లాడితే గలీజే తిట్టేసావు వదిన, నాకు అది ఇష్టం లేదు నేను తిట్టడం.
మన ఇంటికి రమ్మను, మా ఇంటికి రమ్మను, పిలిపి నేను మాట్లాడతా.
నేను ఇంకా వేరే ఆప్షన్ నాకు ఏం కనిపిస్తుంది.
మనం పోదామా మరి? కాదు, మనం పోదామా? వాళ్ళు వస్తారా?
పోదామా?
కాదు మీ మమ్మీ నెంబర్ చెప్పు.
నేను రాను, మీరే పోవాలి.
అరే నువ్వు లేకుండా సరే ఇగో మీ ఇంటి అడ్రస్ చెప్పు, పోయేసి వస్తాం, మాట్లాడేసి వస్తాం.
సరే మేము పోతాం.
నువ్వు
వదిన ప్లీజ్
కాదు మీ మమ్మీ నెంబర్ నాకు
సస్తా వేస్ట్
వదిన,
మీ మమ్మీ నెంబర్ ఇయ్యి, మాట్లాడుతా అంటున్నా కదా.
తీసుకోవద్దు.
ఫోన్లో మాట్లాడితే అవ్వదు వదిన. అవ్వాలంటే నేను ఫోన్లోనే నీతో మాట్లాడిపిస్తా.
ఇంటికి రమ్మను అంటే
ఎందుకు వస్తారు వదిన వాళ్ళు?
నేనే వస్తున్నాడు.
పదా. కానీ నేనైతే లోపలికి రాను వదిన. వదిన ఇగో నేనైతే ఇంటికి పోను వదిన,
మళ్ళీ ఏడికి పోతావు చెప్పు?
ఇంటికి పోను నేను.
ఐడుండు.
ఇగో నా ఇంట్లోకి వస్తే రాయి ఎత్తేస్తా, నా పైన రాయి ఎత్తేస్తా. జరుగు, ఇగో చెప్తున్నా, నేను ఎత్తేస్తా.
పడేరా, పడే పడే
నీకేమైనా
నేను ఇగో చెప్తున్నా, నేను చచ్చిపోతా.
పడేయాడా పడే.
పిచ్చా?
నాకు అయితలే, మీరు ఎట్లా చెప్పాలి?
Priyanka చెప్తున్నా నేను చంప మీద పడితే ఇట్లాంటి
ఇగో మస్తు కొట్టేస్తే చెప్తున్నా నేను.
అరే వద్దు Priyanka, ఆగన్న
కథలు పడితే
ఇగో కాళ్ళ మీద ఎత్తేసినా
వస్తాడు కదా.
హారిక నీకు అర్థం కావట్లేదు.
అరే ఏందక్క,
కాలు మీద పడ్డ చూసినావా? పిచ్చి పిచ్చి మజాకులు ఆడకు, నువ్వు అర్థమవుతుందా?
వదిన కావాలని వేయాలి, సారీ, కానీ నేను నాకు అయితలే, నేను చచ్చిపోతా, ఎట్లానే చచ్చిపోతా.
అరే ఊకే సస్సా సస్సా అనకు, నువ్వు అర్థమవుతుందా?
ఇంకా ఏం చేయాలి స్పందన?
అనకు సస్సా అనకు, మాట్లాడదామని చెప్పినా కదా
మాట్లాడినా మా ఇంట్లో వేస్టే, ఎవ్వరు అర్థం చేసుకోరు
అర్థం
అంటే అన్న
స్పందన.
చేసుకుంటారు.
మాట్లాడినా కూడా అర్థం చేసుకోరా? అన్న మాట్లాడినా అర్థం చేసుకోరా?
ఏమో కానీ నన్ను అర్థం చేసుకోకపోతే అన్నని ఎట్లా అర్థం చేసుకుంటాడు వదిన?
నువ్వు అన్న దగ్గరికి వస్తున్నావు కదా, అన్న మాట్లాడతాడు.
నువ్వు
అన్న లాజికల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అర్థమవుతుందా?
ఏమా
ప్రతిదానికి సస్సా అనకు ఊకే.
ఇప్పుడు వీడియో చేస్తున్నందుకు జాబ్ కూడా పోయింది.
అర్థమయ్యేటట్టు చెప్తారు వదిలే,
ఇప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నావు, కొత్త జాబ్ చూసుకో అంటున్నారు వదిన. నాకు దీంట్లో చేయడం ఇష్టం, దాంట్లో ఏం తప్పు నాకు ఇంకా అర్థం కావట్లే. దీంట్లో ఏదైనా నాకు ఎట్లా చెప్పాలో కూడా అర్థం కావట్లే, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లే.
ఇగో రోడ్డు మీద కూడా గల్లీలో అందరు చూస్తుంది Priyanka, నాకు కోపం తెప్పియకు, కోపం వచ్చింది అనుకో నేను కూడా కొట్టేస్తే చెప్తున్నా.
చూడని వదిన, నువ్వు కొట్టినా పర్లేదు, నువ్వు కొట్టినా నేను పడతా, కానీ నేనైతే రాను.
Priyanka ఇక్కడ చెప్పేది నేను, అన్న వాళ్ళ పరువు పోతుంది, వాళ్ళ ఇంటి ముంగటికి వచ్చి ఇట్లా చచ్చిపోతా అంటే వాళ్ళ ఇజ్జత్ పోతుంది కదా.
గల్లీలో ఏమనుకుంటారు చెప్పు?
మనం పెట్టుకున్నందుకు వాళ్ళ ఇజ్జత్
నేను ఇంకా
మేమేమో చేసినాం అనుకోరా?
తీస్తావు నువ్వు చెప్పు.
నాకు ఇజ్జత్ అవన్నీ గుర్తు రావట్లే, నాకు ఒక్క చావు కావాలంతే.
వాళ్ళు పరువు తీయొద్దు అట్లా. నువ్వు లోపల నడు, ఇంట్లోకి నడుద్దా.
అదే నీకు అదేంది వీడియోస్లో పిలిపించుకున్నందుకు మన నెత్తి మీద పడ్డట్టుంది.
వదిన నాకు కూడా ఇష్టంగానే వచ్చిన వదిన, ఇట్లా అయితే నాకు అయితలే.
మరి ఏంది మరి ఇట్లా చేసినావు? మరి గల్లీలో అందరూ చూస్తున్నట్టు నడు ఫస్ట్ లోపలికి.
నువ్వు కూడా ఇట్లా మాట్లాడుతున్నావు వదిన, నువ్వు కూడా అర్థం చేసుకో వదిన నన్ను.
మరి ఇట్లా నీకు చెప్తే అర్థమవుతుంది, నడు ఫస్ట్.
ఇగో నేను రాను వదిన, జరుగు. నేను ఇగో తల తల తలకాయ వలగొడతా.
మాట్లాడదాం.
మెంటల్ అవుతుందా?
నీకేమైనా పిచ్చి పట్టిందా?
ఏ రాయి మళ్ళీ పడుతుంది అన్న మీద అవసరమా?
ఇగో చెప్తాను నువ్వు, అర్థమైందా?
నేను ఎవరి దూరం ఉండండి,
కాలు మీద పడ్డది.
ఏయ్ ఏయ్
దూరం ఉండని చెప్పినా కదా.
అగో
ఇక్కడ ఏమైంది?
ఏ చూడాలా ఎట్లా చేస్తుంది?
ఎట్లా చేస్తుంది చూడు.
వాళ్ళందరూ చూస్తున్నారు, ఏం చేస్తారు?
నేను అదే చెప్తుంటే వింటలేదు.
అరే ఆ పిల్ల చచ్చిపోతా అంటుందా, నా రాయలకి అనుకుంటుంది.
ఏంట్రా
నేను ఉండా.
చూడు ఇదంతా.
ఇదంతా ఏంది పాయిజన్?
వాళ్ళందరూ చూస్తున్నారు, ఏం చేస్తారు మీరు?
ఏం చూస్తున్నారన్న? నా లైఫ్నే అందరు చూస్తున్నారు.
ఏమైంది? ఏమైంది?
ఓ ఏడుస్తుంది, తల కొట్టుకుంటుంది, రాయెత్తేసింది, నా కాలం మీద కూడా పడేసింది.
ఎందుకు ఈడెందుకు తమాషా చేస్తున్నావు?
నేను అదే అంటున్నా, గలీలో అందరు చూస్తున్నారు అంటే వింటలేదా?
ఇంకా ఏడ చేయాలన్నా? నాకు ఇంట్లో నుంచి ఎలాగొట్టారు.
వాళ్ళందరూ చూస్తున్నారు, ఏంది?
ఇజ్జత్ పోతుందంటే
నడు ఈడ లోపల మాట్లాడదాం, ఇక్కడ రా.
నేను రానన్నా, నేను రాను.
ఇక్కడ రా మంచిగా అన్న, ఇక్కడ రా, లోపల రా,
నాడు Priyanka గలీజ్గా
ఏమున్నా ఏడన్నా నేను రాను,
తీసుకో.
చూసినావా?
అరే ఉర్రకు, అరే ఆమె,
నేను రా. ఏ వద్దు, నేను రాను
అట్లనే ఆమె వింటలేదు
అరే ఇక్కడ
అన్నా, నేను
అస్సలు.
రా.
రాను. ఈడన్నా మాట్లాడాను, నేనైతే రాను.
ఏయ్ నడు. ఇంటి గల్లీ దగ్గర ఏందంతా తమాషా చేస్తున్నారు, అందరు చూస్తున్నారు.
నేను అదే అంటున్నా, లోపల రా అమ్మ, లోపలికి వచ్చి మాట్లాడతాడు అన్న అంటే వింటలేదు.
నడు తీసుకురా ఆమెకి, తీసుకురా.
నేను రాను సోనం, జరుగు సోనము.
ఏయ్ నడు తీసుకురా.
నేను రాను, ఇగో హారిక రాను.
ఏయ్ ఇట్లా చేయకు.
అరే గట్టిగా అరవకు పిల్ల, మెల్ల మాట్లాడు,
ఏయ్ ఒర్రకు, ఎందుకు ఒర్రుతున్నావు?
చంపే అన్న, చంపే కనీసం.
ఏం చంపే? నడు తీసుకురా ఆమెకి, తీసుకురా.
మెల్ల మాట్లాడు.
నేను చచ్చిపోతా కానీ నేను రాను.
అరే
ఎంతసేపు అవుతుంది?
అన్నా ఇవేందన్నా?
కన్నా గట్టి గట్టి కొడుతుంది గలీజ్గా. ఎవరైనా చూస్తే ఏమైనా కొడుతున్నాం అనుకోవాలా?
నేను రాను
ఏం చేస్తారు తమాషా?
అన్న, నేను రాను.
ముందర
చంపే అన్న, కొట్టే చంపే
ఉర్రకు, ఎందుకు ఒర్రుతున్నావు? ఎవరేమన్నారు? మీ ఇంట్లో నేను మాట్లాడుతున్నా, గల్లీలో మొత్తం
అన్న. ఆడపిల్లలకు పుట్టడమే పెద్ద తప్పు అమ్మ. అన్న కొట్ట, నేను చచ్చిపోతా.
ఒర్రకు, ఎందుకు ఒర్రుతున్నావు? అరే
అరే పిల్ల మళ్ళీ
కొట్టే అన్న, మొత్తానికి కొట్టే చంపే.
అరే అన్నం ఎందుకు కొడుతున్నావు?
చంపే చంపే చంపే.
నేను మాట్లాడుతా అన్నా కదా,
అన్న మాట్లాడుతా అంటుంది కదా.
ఏం మాట్లాడతాడు? ఏం మాట్లాడతాడు అన్న?
నేను ఇగో ఏదో ఒకటి మాట్లాడతా.
అన్న ఏం మాట్లాడతావు అన్న? నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఏమైంది?
నువ్వు దేవుడు అన్న, నువ్వు మాట్లాడినాడు అవ్వదన్నా.
ఏ పిచ్చా నీకు చెప్తే అర్థమవుతలేదా? అప్పటి నుంచి గమ్మునుకుంటుంటే ఎక్కువ చేస్తున్నా.
ఏం
నడు లోపలికి నడు, కథలు పడుతుంది అన్ని.
వదినా నేను రాను వదినా. కొట్టేసిరు కదా అన్న, కొట్టేయండి, చంపేయండి అట్లనే.
మనం ఇట్లా చేసి ఏం చేయాలి? ఇంటున్నావా?
ముద్దు పెట్టుకుంటారా ఇట్లాంటి కథలు పడితే?
ఇంటలేవు కదా.
చేస్తా చేస్తా అంటే కొట్టకపోతే ముద్దు పెట్టుకుంటారా?
ఏదో ఓపికతో అందరు ఇంటూ Priyanka, మళ్ళీ నువ్వు ఇంక ఇది చేసుకోకున్నాడు లోపల.
గలీజ్గా గల్లీలు అందరు చూస్తుండ్రు.
నేను రాను హారిక, నేను చంపే అన్నా చంపేయి, లేదా లోపలికైతే రాను.
ఎందుకు చంపుతావు?
ఈడనే చచ్చిపోతా.
పిచ్చి పట్టిందా ఆమెకి?
పిచ్చ పట్టింది వదినా, పిచ్చ పట్టింది నాకు.
ఫస్ట్ నాడు
అరే ఎందుకు గొర్రుతున్నావు నువ్వు?
ఉడతలే అన్న, చెప్తున్నా నాకు పిచ్చ పట్టింది అని.
ఏమైంది? ఎందుకు ఇంతగానం మాట్లాడుతా అంటున్నాంగా?
ఇంట్లో ఎలా కొడతారు, ఇష్టం వచ్చినట్టు
ఇంట్లో నుంచి ఎలా
సరే ఆగు, అసలు ఏమైంది? మెల్ల చెప్పు, మెల్ల చెప్పు, అసలు ఏమైంది చెప్పు.
అన్న వీడియోస్లో వస్తున్నానని
ఇంట్లో చెలగొట్టింది,
ఆగు మెల్ల ఆగు, ఆ మాట్లాడి ఏమైంది చెప్పు.
ఇంట్లో చెలగొట్టిందంట ఆమెని వీడియోస్కి వస్తుందని.
ఎందుకు వీడియోస్ గురించేనా?
ఆమె కంటే ఫ్రీడమ్ ఇస్తలే అంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళొద్దు అంటున్నట్టు.
పక్కా
ఫ్రీడమ్ ఇస్తలే, అసలు అబ్బాయిలతో
అంటే నేనేమన్నా
ఇప్పుడు అయ్యో నీ
మాట్లాడద్దంట.
ఇవాళ రేపు రోజులు ఎట్లున్నాయి
ఫ్రీడమ్, ఆగు, నీ ఫ్రీడమ్ గురించి ప్రాబ్లమా లేకపోతే నీకు వీడియోల గురించి ప్రాబ్లమా?
రెండు అన్న, రెండు.
ఇగో వీడియోల గురించి అంటే నేను వచ్చి మాట్లాడతా, రేపటికెళ్ళి రాకు, అర్థమైందా? ఇప్పుడు నువ్వు ఒక జాబ్లే
సరే అన్న, నువ్వు కూడా తీసేస్తున్నావు కదా, ఇప్పుడైతే పక్కా చచ్చిపోతా అన్న నేను.
ఇప్పుడు ఇగో ఏమో ఈ బ్లాక్ మెయిల్ గిక్ మెయిల్ చేయొద్దు, వింటున్నావా?
బ్లాక్ మెయిల్ కాదన్న, నిజం చెప్తున్నా నేను.
నేను ఏమంటున్నా, ఇప్పుడు నీకు ప్రాబ్లం ఉందని నువ్వు చెప్తున్నావు, మళ్ళీ నాకంటున్నావు ఏంది?
నాకు ప్రాబ్లమ్
మళ్ళీ ఆమెకి మొగోళ్ళ ఉండడం ఇష్టం అంట.
ఇష్టమంట.
ఇట్లా ఆడవాళ్ళ ఇంట్లో కట్టేసి ఉంచితే జైలు ఉన్నట్టు ఉండాలంట.
నేనేమన్నా ఇవాళ రేపు రోజులు ఎట్లున్నాయి అందుకే కొంచెం
ఇంటారు ఇంట్లో చెప్తారు, కానీ విని విన్నట్టు ఉండాలా?
ఫ్రీడమ్ కావాలంట ఆమెకి.
ఇంకా ఎట్లా ఏం చేయాలా,
మళ్ళీ ఇట్లా చేసుకుంటూ ఉంటే ఇంకా ఇంట్లో నువ్వు అదిగారా, ఇట్లా చేస్తున్నందుకే చేస్తారు.
మా కళ్ళు తిరుగుతున్నాయి.
ఆమెకి నీళ్ళు నీళ్ళు ఓ తమాషా చేస్తున్నావు ఉట్టిగా గల్లీలో.
చావు
వాటర్
దా నువ్వు లోపల
కావాలన్నా,
స్పందన.
లోపల రా, వాటర్.
చావు కావాలి.
అరే
Priyanka
కాతాలం తీసుకురా, ఆగు.
వాటర్
లేపు ఆమెకి, లేపు నీళ్ళే.
Priyanka
అరే ఏమైంది అందరికీ అట్లా లేపుతుర్రు? జరుగురి జరుగురి.
పడిపోతే లేపకుంటే ఏం చేస్తాం? కళ్ళు తిరిగి పడతావు కదా.
అటు చూడు, కెమెరా ఏడుంది చూడు. అరే అట్లేదా, పైన చూడు, పైన చూడు. అవో
ఆడ ఆడ ఆడ
చూడండి
రాయ్ అక్క కాలు పైన.
గాయస్, ముందు ముందు చూడు వదినా, ముందు చూడు. గాయస్ చూసిర్రా, మొన్న మొన్న వచ్చిన అమ్మాయికి ఎంత ప్రేమిస్తుర్రు వీళ్ళందరూ.
అన్నా
అన్నా ఏమైంది అన్నకి?
అరే prank చేసిందంట,
లేచింది, మేము మంచిగా కూర్చుని లేచి
నవ్వుతుంది, డాన్స్ చేస్తుంది. ఇప్పుడు అయ్యో prank చేసిందంట.
ఏం నాటకాలు వేస్తున్నావు? prank చేసిందంట, కాళ్ళ మీద
ఏడబెట్టారు
అగో అన్న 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 అగో అటు చూడు, పైన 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 ఇటు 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 అటు చూడు అన్న.
రాయెత్తేసిందంట.
చూసిరా imran Anna కూడా వేరే లెవెల్ అయిపోయింది. ఎట్లుంది చూడండి.
టెన్షన్ పడతారు ఇట్లా చేస్తే అమ్మాయి.
ప్రతిసారి imran Anna అందరి పైన prank చేస్తారు. ఇటు మెల్లగా రా అన్న, కనిపించదు అది, కొంచెం స్కూటీ వెనకాల ఉంది, కొంచెం ముందుకు రండి.
ఏ గల్లీలోకి వచ్చి ఎట్లా చేసింది, నాటకాలు వేస్తుంది.
తమాషా కర్రే గల్లీ మేము ఇప్పుడు ఇంత ఇత్తే ఇంతమంది చూస్తురు, ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్తావు?
ఇగో నా కాళ్ళ మీద రాయెత్తేసింది.
వదినమ్మా సారీ అన్న, ప్రతిసారి నువ్వే చేస్తావా అన్న prank? నీ పైన కూడా కొంచెం వేరే లెవెల్ ఉండాలని చేసిన.
పిచ్చి లేచిందా? ఇట్లాంటి ప్రాంకులు చేస్తారా ఎవరైనా?
రాకని చెప్పి రేపటికి గల్లీలో తమాషా బయట చేయాలా ఏమన్నా ఉంటే.
గలీజ్గా.
కాలు అట్లా
కాళ్ళు
అరే
అన్న ప్రతిసారి prank నువ్వు చేస్తావన్నా.
తమాషా చేస్తున్నావు మొత్తం గల్లీ. కాదు గల్లీలా నేను గల్లీలా డిస్టర్బ్ అయినట్టు చేయ.
అదే కదా నేను.
ఇప్పుడు బయట చేస్తే నీకు అర్థమైపోతుంది మేము prank చేస్తున్నామని.
అయితే ఇంటి ముందట చేస్తావా?
మళ్ళా ఇల్లు ఎంత బాగుందని చూపిద్దామని చేస్తా.
చేయాలా దమ్ముంటే?
సీరియస్ అవ్వద్దన్న, prank ప్రాంకే.
ఇప్పుడు వాళ్ళందరూ చూసిర్రు, వాళ్ళందరికీ
సారీ చెప్తా అన్న, సారీ అన్న. ఆంటీ సారీ, ఇవన్నీ prank అన్ననే చేపిస్తానే ఉంటాడు ఇట్లానే అందరికీ. ఈసారి అన్న పైననే చేసేసినాం, ఏమనుకొని లోపలికి వెళ్ళండి.
నువ్వు మంచిగా వస్తుందా?
సారీ అన్న, ప్రతిసారి మీరే చేస్తారు కదా అన్న, ఈసారి పోనీ అన్న.
వద్దు, అవసరం లేదు పో.
అన్న కాలు పట్టుకుంటే వదిలే అన్న, నీ ఇష్టం. నువ్వు గుంజుకుంటా తీసుకోపోయినా నేను వస్తూనే ఉంటాను నీ కాలుతో.